madhu sudhan gooty ఛానల్కు స్వాగతం. మిత్రులారా, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేసి నా ఛానల్ని మరింత ప్రోత్సహిస్తారని ఆదరిస్తారని ఆశిస్తున్నాను. గత నాలుగైదు రోజులుగా అలేఖ్య చిట్టి పికిల్స్ వారిపైన సోషల్ మీడియాలో వారి యొక్క భూతపురాణం మెసేజెస్కి సంబంధించి విపరీతంగా వైరల్ అవుతున్నాయి. విపరీతంగా వారిని కామెంట్ చేస్తూ ట్రోలింగ్స్ మీద ట్రోలింగ్స్ చేస్తున్నారు. అసలు ఈ సోషల్ మీడియా వచ్చినప్పటి నుంచి ఒక వ్యక్తిని కానీ లేదా ఒక సంస్థను కానీ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా, ఎంత ఘోరంగా కావాలంటే అంత ఘోరంగా అధం పాతాళానికి తొక్కేసేయచ్చు, వారిని డ్యామేజ్ చేసేయచ్చు. లేదా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వారిని ఆకాశానికి ఎత్తేయచ్చు. అందుకే ఈ సోషల్ మీడియా వచ్చినప్పటి నుంచి ఏదైనా ఒక మాట అనే ముందు కొంచెం ఆచితూచి మాట్లాడడము అలవాటు చేసుకుంటే అందరికీ మంచిది. పాపం అలేఖ్య సిస్టర్స్ పొరపాటునన్నారో, నోరు జారి అన్నారో, ఉద్దేశపూర్వకంగా అన్నారో, కానీ వారి పచ్చళ్ళ బిజినెస్కి మాత్రము కావలసినంత డ్యామేజీ జరిగిపోయింది. వారి మీద, వారి బిజినెస్ పైన ఎంతగా కావాలో అంతగా సోషల్ మీడియాలో డ్యామేజ్ చేసేశారు. ఏది ఏమైనా తండ్రి లేని ఆడపిల్లలు, మగదిక్కు లేని సంసారం, ఏదో వాళ్ళ పచ్చళ్ళ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో కష్టపడుతున్నారు. మరి గ్రహపాటునన్నారో పొరపాటునన్నారో కనీసము ఏదో కష్టం చేసుకుంటూ వారి పచ్చళ్ళ వ్యాపారాన్ని వారు అభివృద్ధి చేసుకుంటున్నారు. మరి వాళ్ళ గ్రహచారం బాగలేదో, నోరు జారి అన్నారో, ఈ విషయాన్ని పాపము ఇంతటితో వదిలేసేయండి. దయచేసి వారి మీద ట్రోలింగ్స్, కామెంట్స్ వదిలేసి వారి వ్యాపారాన్ని వారు చేసుకొనివ్వండి, వారిని విడిచిపెట్టండి. అసలు కస్టమర్ అంటే ఎవరు? వ్యాపారానికి వాళ్లే దేవుళ్ళు అంటున్నారు. ఏ వ్యాపారమన్నా జరగాలంటే కస్టమర్లు లేకపోతే ఏ వ్యాపారము జరగదు. మరి ఎంతమంది కస్టమర్లకి విలువ గౌరవము ఇస్తున్నారు? కస్టమర్స్ గురించి వంద సంవత్సరాల క్రితమే మహాత్మా గాంధీ గారు కొన్ని మాటలు చెప్పారు, కొన్ని వ్యాఖ్యలు చేశారు. గాంధీజీ గారు ఎక్కడా వ్యాపారం చేయలేదు. కానీ అప్పట్లో బ్రిటిష్ వారు అవలంబించిన వ్యాపార విధానాలకు సంబంధించి అప్పట్లో ఆయన ఆ వ్యాఖ్యలు చేశారు, ఆ మాటలు అన్నారు. మరి గాంధీ గారి కస్టమర్స్ గురించి చెప్పిన ఆ మాటలు, ఆ వ్యాఖ్యలు ఆయన చూపిన బాటలోనే నడిచి బిల్ గేట్స్ గారు కానీ, స్టీవ్ జాబ్స్ కానీ, జెఫ్ బెజోస్ మొదలైన వారు వ్యాపారంలో సక్సెస్ అయ్యారు. అసలు నాకు తెలిసి ఇతర వ్యాపార సంస్థలు, ఇతర వ్యాపారస్తులు కస్టమర్స్ పట్ల అవమానకరంగా మాట్లాడిన సందర్భాలు చాలా ఉన్నాయి. మరి అవేవి ఇంత పాపులర్ కాలేదే, అవేవి సోషల్ మీడియాలోకి రాలేదే. కేవలము అలేఖ్య సిస్టర్స్ మీద మాత్రమే అందరూ ఫోకస్ చేస్తున్నారు, వాళ్ళని మాత్రమే డ్యామేజ్ చేస్తున్నారు. మరి ఇతర వ్యాపారస్తులు ఇంతకంటే ఘోరంగా అవమానకరంగా మాట్లాడిన సందర్భాలు చాలా ఉన్నాయి. అసలు మన దేశంలోనే కస్టమర్స్కి సరైన గౌరవం కానీ విలువ కానీ లభించడం లేదు. యుఎస్ఏలో కానీ ఇతర యూరోపియన్ కంట్రీస్లో కస్టమర్స్ని నిజంగానే దేవుళ్ళుగా చేస్తున్నారు. కస్టమర్స్కి వాళ్ళకి ఇవ్వవలసిన గౌరవము విలువ అక్కడ వ్యాపారస్తులు ఇస్తున్నారు. కానీ ఇలాంటివి మన దేశంలో అంతగా కనిపించడం లేదు. సాధారణంగా మన భారతీయ మహిళలు వస్తువులను కొనేటప్పుడు బేరమాడడము సర్వసాధారణము, సహజంగా జరుగుతుంది. కానీ అలాంటి మహిళల గురించి అవమానకరంగా మాట్లాడిన వ్యాపారస్తులు చాలామంది ఉన్నారు. అలాంటి మాట్లాడిన సందర్భాలు చాలా జరిగాయి. ఆ మాటలు నేను విన్నాను, చూశాను కూడా. మరి అవి ఇంత పాపులర్ కాలేదే, ఒక్క అలేఖ్య సిస్టర్స్ మీద మాత్రమే ట్రోలింగ్స్ ఎందుకు? దయచేసి ఈ విషయము ఇంతటితో వదిలేయండి. మీ వ్యూస్ కోసము, మీ పాపులారిటీ కోసము ఈ అలేఖ్య సిస్టర్స్ని దయచేసి బలి చేయొద్దండి. వారి వ్యాపారాన్ని వారు చేసుకొనివ్వండి. ఇంకా ఈ విషయాన్ని వదిలేయండి. నమస్తే ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి నా వీడియోస్ని షేర్ చేసి నన్ను మరింత ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే ఫ్రెండ్స్.